KaalaYogam YouTube channel వీక్షకులకు స్వాగతం. మిథున రాశి వారికి 2026 ఫిబ్రవరి 8 నుండి 14 వరకు ఉన్న ఈ వారం మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ కాబోతోంది. ఈ వారంలోనే మీ కర్మఫలాన్నిచ్చే శనిదేవుడు, అదృష్టాన్నిచ్చే బృహస్పతి ఒక వింతైన పోరాటంలో ఉన్నారు. ఈ రహస్యమేంటో పూర్తి వివరాలు తెలుసుకునే ముందు కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును ఇప్పుడే టైప్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ కూడా చేయండి. ఈ వీడియో చివరలో మీకోసం అత్యంత శక్తివంతమైన పరిహారాలు ఇచ్చాను. అస్సలు మిస్ కావద్దు. ఇక వివరాల్లోకి వెళదాం.
మిథున రాశి వారికి ఈ వారం ఒక చేత్తో అదృష్టం తలుపు తడుతుంటే మరో చేత్తో ఖర్చులు పొంచి ఉన్నాయి. మీ రాశికి 9వ ఇంట్లో బుధుడు, శుక్రుడు ఉండటం వల్ల భాగ్యలక్ష్మి కటాక్షం బాగుంటుంది. గతంలో ఆగిపోయిన సొమ్ము మీ చేతికి అందవచ్చు. అయితే అష్టమస్థానంలో కుజ సూర్యుల ఉనికి వల్ల ఊహించని ఖర్చులు రావచ్చు. ఉదాహరణకు ఇంటి మరమ్మత్తులు లేదా వాహన ఖర్చులు అకస్మాత్తుగా ఎదురుకావచ్చు. షేర్ మార్కెట్ వంటి స్పెక్యులేటివ్ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలనుకుంటే మాత్రం ఈ వారం ఫిబ్రవరి 14 వరకు వేచి ఉండటమే ఉత్తమం. వ్యాపారస్థులకు ఇది బాధ్యతలను పెంచే సమయం. శనిదేవుడు మీ 10వ ఇంట్లో ఉన్నాడు. అంటే మీరు చేసే ప్రతి పనిలో పారదర్శకత ఉండాలి, లేదంటే ఇబ్బందులు తప్పవు. అదే సమయంలో చిరు వ్యాపారస్థులకు కస్టమర్ల తాకిడి పెరుగుతుంది. మీ మాట తీరుతో కస్టమర్లను ఆకట్టుకుంటారు. అయితే ఫిబ్రవరి 10, 11 తేదీల్లో నగదు లావాదేవీల వద్ద కళ్ళు మూసి సంతకాలు చేయకండి. ఉద్యోగస్థులకు ఆఫీసులో పని ఒత్తిడి పీక్లో ఉంటుంది. మీ బాస్ మిమ్మల్ని పరీక్షిస్తున్నారని గుర్తుంచుకోండి. ఫిబ్రవరి 13 వరకు అధికారులతో వాదనలకు దిగకండి. ఇక రాజకీయ నాయకులకు ప్రజాక్షేత్రంలో మంచి గుర్తింపు లభిస్తుంది. కాని అష్టమ కుజుడు మీ ప్రత్యర్థుల ద్వారా పాత వివాదాలను వెలికితీయవచ్చు. మీ మాటలు వివాదాస్పదం కాకుండా జాగ్రత్తపడండి. వ్యవసాయదారులకు శారీరక శ్రమ అధికం. భూమికి సంబంధించిన పనుల్లో విజయం సాధిస్తారు. కాని యంత్రాల వాడకంలో జాగ్రత్త అవసరం. ఇక విద్యార్థులకు ఇది సరస్వతీ యోగం వంటి సమయం. ముఖ్యంగా విదేశాల్లో చదువుకోవాలనుకునే వారికి ఈ వారం సానుకూల వార్తలు అందుతాయి. అయితే మొబైల్ ఫోన్ల వల్ల ఏకాగ్రత చెదరకుండా చూసుకోవాలి.
గృహిణులు ఇంటి పనులతో బిజీగా ఉంటూనే ఆధ్యాత్మిక చింతన వైపు మొగ్గు చూపుతారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ వారం ఒక మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంది. లగ్నంలో ఉన్న గురువు మీకు తోడుగా ఉన్నాడు. ప్రేమ జంటలకు ఈ వారం సుదూర ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తోంది. కానీ ఒకరిపై ఒకరు అనుమానాలు పెంచుకోకుండా ఉండటం చాలా ముఖ్యం.
ఆరోగ్యపరంగా మీరు కొంచెం అలసత్వంగా ఉండే అవకాశం ఉంది. అష్టమ సూర్యుడు కుజుడి వల్ల రక్తపోటు లేదా జీర్ణ సంబంధిత సమస్యలు అంటే ఎసిడిటీ వంటివి వచ్చే ఛాన్స్ ఉంది. డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ పక్కన పెట్టండి. ఏకాగ్రత లోపించడం వల్ల చిన్నపాటి గాయాలయ్యే ప్రమాదముందని గోచారం హెచ్చరిస్తోంది. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి మెడిటేషన్ చేయండి. అప్రమత్తంగా ఉండాల్సిన రోజులు. ఫిబ్రవరి 9 మరియు 10 తేదీల్లో ఎవ్వరికీ అప్పులివ్వకండి. కొత్త నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ రోజుల్లో చంద్రుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల శత్రువుల భయం లేదా మానసిక ఆందోళన ఉండవచ్చు. ఫిబ్రవరి 13 కుంభ సంక్రాంతి మరియు విజయ ఏకాదశి. ఇది మీకు అదృష్టాన్ని తెచ్చే రోజు. ఏ పనైనా ధైర్యంగా మొదలుపెట్టండి. ఫిబ్రవరి 14 శని త్రయోదశి. శనిదోష నివారణకు ఇది అత్యంత శక్తివంతమైన రోజు.
ఈ వారంలో గ్రహదోషాల నుండి బయటపడడానికి ఈ సరళమైన పరిహారాలు తప్పకుండా ఆచరించండి. 1. ప్రతి శనివారం శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి శని వజ్ర పంజర స్తోత్రం పఠించండి. 2. బుధవారం రోజు ఆవుకు పచ్చగడ్డి లేదా నానబెట్టిన పెసలు తినిపించండి. 3. ఫిబ్రవరి 13 శనిత్రయోదశి నాడు పేదవారికి నల్లని దుప్పటి లేదా చెప్పులు దానం చేయండి. ఇది మీ కర్మభారాన్ని తగ్గిస్తుంది. 4. ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించండి. మిథునరాశి మిత్రునారా, శనిదేవుడు మిమ్మల్ని కష్టపెట్టాలని చూడటం లేదు. మిమ్మల్ని ఒక వజ్రంలా తీర్చిదిద్దాలని చూస్తున్నాడు. కష్టాన్ని నమ్ముకోండి, అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఫిబ్రవరి 13 తర్వాత మీ జీవితంలో ఒక కొత్త కాంతి ప్రసరించబోతోంది. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తు చేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. మీరిచ్చే లైక్ మరియు హైప్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే మీ రాశి ఫలితాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మన Kala Yogam channel ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. సర్వేజనా సుఖినోభవంతు.
Peace within.